అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చి వదిన వాళ్ళు, అన్నయ్య గారు వాళ్ళు, మేము అందరం కలిసి మా కొత్త కారులో హైమా వాళ్ళ ఊరు నరసన్నపేట బయలుదేరామన్నమాట అండి. శ్రీకాకుళం యువతల ఉన్న kunchalakurmayyapeta అనే గ్రామంలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయాన్ని చూశాను అనమాట. చాలా బాగుంది. దీనికి సంబంధించిన వీడియో కూడా నిన్న పెట్టాను. 1001 మేరువులు అంటే శ్రీచక్రాలు, 1001 శ్రీచక్రాలతో ప్రతి పౌర్ణమికి ఇక్కడ పూజ చేస్తారంటండి. అది తెలిసినప్పుడు చాలా చాలా సంతోషించాను అనమాట. అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ అందరం కూడా హైమా వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. మేము హైమా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి కొంచెం టైమే పట్టింది. ఎందుకంటే ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర అలాగా టైం స్పెండ్ చేశాం కదండి. నెమ్మదిగా కబుర్లాడుకుంటూ ఆగుతూ వెళ్ళాం కదా, కొద్దిగా టైం అయిందనమాట అండి వెళ్ళేసరికి. మా హైమా వచ్చేసాం బేకరీ పక్కనే.
అగో శ్రీధర్ మాస్టర్ వచ్చేసారు.
శ్రీధర్ మాస్టర్ వచ్చేసారు.
ఉండండి, మనం దిగితే పెడతాము, కంగారు ఎందుకు.
హాయ్ అండి. హైమా పొద్దున్న ఏం వండేస్తుందమ్మా? పలావ్ బిర్యానీ హైమా ఇది? పలావ్ అయినా బిర్యానీ అయినా ఒకటే అంట.
అమ్మయ్య,
ఎంత ఎంత పెద్ద గిన్నె పెట్టి వండేస్తుందో చూడండి, అవలేలగా వండేస్తుంది. ఏదో జ్యూస్ చేసింది. ఏం చేసావు?
చీర బాగుందమ్మా.
పుచ్చకాయ జ్యూసా?
వదినా
బాగున్నది. ఇదిగో welcome జ్యూసులు అంట ఉండు.
వాటర్ వదిలేసి వచ్చారా? ఎవరున్నారు?
మధ్యాహ్నానికి కూడా వెలుగుతుంది, దీపారాధన
దీపాలు వెలుగుతున్నాయిమా?
అదా లేట్గా అయింది నా దీపారాధన ఇవాళ.
వెలుగుతుంది. మందార పూలు భలే పెట్టేసావు
ఏ కుందులయ్యమయ్యి?
వదిన. ఇప్పుడు అలాంటి ఫోటోలు దొరకట్లేదు వదిన.
నిండు ఫోటోలే.
వెంకటేశ్వర స్వామి అన్నాడు చూడు, అలాంటి ఫోటోలు ఇప్పుడు దొరకట్లా. ఇదిగో వచ్చేసి కబుర్లు ఆడుకుంటున్నాము. భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నాము.
వంటలు వంట చేయలేదు.
అన్నీ వంట చేసేసిందిగా.
మీ చేపలు రొయ్యలు తెస్తానన్నారు కదా, చేపలు రొయ్యలు తెస్తానన్నారని అలా
మేమా మేము చేపల రొయ్యలు తెస్తామని ఆగిందంట. ఏం కాదు, అన్నీ వండేసింది. మేము ఆల్రెడీ కిచెన్లోకి వచ్చి చూసాం.
తెచ్చని చెప్పు.
మాకు పొంగలం పెట్టి చాలు.
కాదు, కొబ్బరి చెట్టు మీద రామచిలకలు ఇలాగే కూర్చుంటాయి.
వరుసగా కూర్చుంటాయి వదిన చిలకలు.
కాదు, నిన్నే మొన్న రామచిలకలు ఎక్కువ ఉన్నాయి వదిన.
అది రోజు చూస్తాను కాబట్టి.
ఒక రామచిలక అరవటప్పు రామచిలక వచ్చింది. నిజంగానే మేము చిన్నప్పుడు చూసేవాళ్ళం.
అవును అవును
అది రామచిలకలు మేము వచ్చాం కానీ ఒకరోజు రామచిలకలు చూడలేదు.
పైకి ఎక్కితే కనపడు.
అవును, అసలు పైకి ఎక్కలేదు. నేను అదే అంటున్నాను, పైకి ఎక్కి బియ్యం వేసి కూర్చుంటే చిలకలు వస్తాయి, ఒక్కళ్ళు కూడా ఎక్కట్లేదబ్బా అని చెప్పా.
చిచ్చి ఒక్కళ్ళు కూడా
భోజనాలు పెడితే కూర్చున్నాం అన్నట్టు.
ఏ రైలు మరి చేపలు తెస్తా ఉన్నావట.
ఇది భీమవరం నుంచి తెచ్చితే ఈ 2 చింగిడీలు లాగేసుకుంటాయి, నీ వరకు ఎక్కడ వస్తాయి?
నీకు స్వీట్లో అట్లు
నీ స్వీట్లు వాట్లు కూడా తేలేదు, మళ్ళీ అందులో కొంచెం తీసి తెచ్చాను అనమాట.
రమయ్య నీకు ప్రయాణం లేదు కదా నీకు.
లేదు ఇటు అయ్యో
తినాలా పోడా
ఆట తినవేటే
ఆడుతున్నా.
ఆట తింటావుగా.
మరి బుజ్జి జంతికలు చేసి తెచ్చింది పాపం.
కాదు, నీకు భీమవరం అరటిపళ్ళు కూడా రాసి పెట్టున్నా
నువ్వు గెల అన్నావు కదా, పగిలిపోతుంది తీయించేయాలని వీడియోలు అన్నావు కదా.
ఈవేళ అదే వీడియో.
మా ఆయన ఒకటే తెలిసిందట, కొండనే ఇష్టం, వెళ్తే బాగుండు, వెళ్తే బాగుండు, ఎవరు వస్తారు ఎవరు వస్తారు, వీడికే లేదు ప్రయాణం.
అరటిపళ్ళు చూస్తే ఎంత మురిసిపోతారో అని అనుకున్నా.
వీళ్ళు సిద్ధాంత్ గారు చెప్పారట,
ఏమని
మీ సిద్ధాంతి గారు
10:30కి తూర్పు వైపు వెళ్ళండి అంటే
తూర్పు వైపు వెళ్ళండి సార్, సంజయ్ సిద్ధాంత్ గారు
కారుతోటా కారుతోటా?
సంధ్యా సిద్ధాంతి 10:30కు ముహూర్తం పెట్టిందమ్మా. 10:30కి అన్ని బ్యాగులు పెట్టేసేసి ఇంకా కారు ఎక్కి దింపుతాను అని అన్నాడు. సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళని మాట్లాడి పంపించేసరికి గరగలు వచ్చింది. ఆదిలక్ష్మమ్మ వస్తుంది కదా మనకి ఉగాదికి.
గరగలు గరగలు.
పోన్లే అమ్మవారు బాగానే వచ్చింది అని చెప్పి అమ్మవారికి నీళ్లు వారిపోసి ఇక బయలుదేరేసరికి లేట్ అయింది.
రాత్రి
కానీ అన్నీ బాగా జరిగినాయిలే. ఇక అనుకోకుండా ఇటు నీ దగ్గరికి కూడా రావటం అనుకుంటే మీ అన్నయ్య కూడా వచ్చేవాళ్ళులే.
అది అనుకోలేదు ప్రయాణం కదా,
అదే మా అన్నయ్య రావడమే బాధగా ఉంది.
ఇది అనుకోలేదు అసలు. నేను బయలుదేరేటప్పుడు అడిగాను వెళ్ళి, రేపు వస్తున్నా వదినా అంటే మా అన్నయ్య కూడా వస్తున్నాడంటే నేను రానే బాబు అంటున్నాడు అంత బుజ్జిని.
అసలు ఆడకి ఇష్టపడట్లేదు ఈ మధ్యన.
ప్రయాణం చేయలేకపోతున్నాడు.
కాదు, జర్నీలు చేయలేకపోతుంది నలిగిపోతుంది.
నేను ఫోన్ చేశాను. ఫోన్ చేసి హలో అన్నాడు. నో నాగమణి ఎంజాయ్ అన్నాను.
ఎంజాయ్ అంతే, నో నాగమణి ఎంజాయ్.
అంటే అంటే నవ్వేశాడు.
అని ఎడిట్ చేస్తాను.
నవ్వేసి ఏమంటే ఏ నాగమణి ఎంజాయ్, వరం రావట్లేదు వంట చేయడానికి, ఇంకెవరో ముసలమ్మ, నా ముసలమ్మ చేత వండించుకుంటున్నాను, 3 రోజుల నుంచి వరం రావట్లేదు, కరెక్ట్గా టైం చూసి పెంటాడుతుంది అది అన్నాడు.
ఎందుకు కాదు వరం మాత్రం
వరం ఏం మరి ఎందుకు రావట్లేదు?
నువ్వు ఫోన్ చేసి ఎరగొట్టాను కదా, నేను లేనప్పుడు ఖచ్చితంగా రావాలి.
అదంతే.
ఆపే ఆపే.
నువ్వు తిని
ఇదిగోండి హైమా స్పెషల్స్,
చూడు, మంచినీళ్ళు కావాలేమో.
chicken biryani, curry, fish fry చేసింది మేము వస్తున్నామని.
లేదక్క మంచి
ఆయనకి ఈ మధ్య పొరపాటు
టకా టకా వండేసేస్తుంది. అందరం ఒకేసారి కూర్చుని తినేస్తున్నాం అనమాట అండి.
నేను జాయింట్ ఇచ్చి వదిలి ఫోటో తీసు.
అలాగే నవ్వు బాగుంది, నాకు మర్చిపోయింది పెట్టడం.
జాయింట్ రాత్రి తింటారు.
ఇవేమో
రాత్రి తింటారేమో.
ఇప్పుడు చేప ముక్క వదిలేవలసింది అయ్యా, చేప ముక్క ఇప్పుడు ఫోన్లు జాయింట్లు ఎలా వదిలే రాత్రి
చికెన్ జాయింట్లు కూడా చేసింది. ఇగో చికెన్ జాయింట్లు చూడండి, చికెన్ జాయింట్లు చూడండి ఎంత కలర్ఫుల్గా వండిందో. ఇలాంటివన్నీ స్పెషల్స్ చేస్తుంది హైమా. కాదు ఇగో మేము చూడండి ఏం చేస్తున్నాము.
పెన్ డ్రైవ్లో
యష్నా పాప ఫంక్షన్కి ఎంజాయ్ చేసాం కదా అందరం.
ఇది తీన్మార్ కాదు. ఈ బ్యాండ్ ఏంటి? ఈ బ్యాండ్ ఏదో అంటారమ్మా. రాజస్థానీ బ్యాండ్ కదమ్మా ఇది?
రాజస్థానీ వాళ్ళు.
అదిగోండి. యష్నా పాప అదిగో.
ఇంకెనకాల అలా చేసేస్తుంది అది.
<chuckles> ఆ మ్యూజిక్ ఉన్నంత సేపు దాన్ని ఆపలేము సంధ్యమ్మని.
అప్పుడు అమ్మవార్లు
డాన్స్ చేసేస్తా.
ఊపు.
అందరం రిలాక్స్ అవుతూ.
ఉయ్యాల ఉంది అది, ఉయ్యాల ఫుల్గా ఉంది.
ఆ!
కొన్నది మళ్ళీ ఆన్లైన్లో
ఆహా!
కొనేసి ఆ బట్టలు ఇప్పుడు వేసి బొమ్మలు తయారు చేసి
హుహు.
అబ్బో.
దుయ్యాలే ఇస్తాడు, ఆ బొమ్మ తయారు చేసి తనే బట్టలు అన్నీ కొనుక్కొని తయారు చేసి ఆ బొమ్మకి చిన్న గౌను కుట్టి ఉత్తి బొమ్మలు కొని తయారు చేసి.
మణి తయారు చేసిందా ఇది? అవును. ఆహా!
ఉహు.
నమో నారాయణ తే. మల్లె పువ్వులు చూడండి ఎంతంత మొగ్గున్నదో ఒక్కొక్కటి. ఇవన్నీ గుచ్చాను అనమాట. ఒక్కొక్కటి జస్ట్ ఒక్కో పువ్వుని. ఇది సాయంత్రం దీపారాధన.
మరి అసలు కన్నా వడ్డీ ముద్దు కాబట్టి ఇస్తారు.
అంతే, ఎవరైనా అంతే అలా అంతే.
అదే కాదు, బావగారు రండి రండి అని పిలిస్తే ఏంటో అనుకుని వచ్చేసారు.
నిజమే, నువ్వు చెప్పేది మాత్రం నిజమే.
వచ్చిన తర్వాత బ్యాండ్ అడిపోయింది, ఓ లక్షకి పడిపోయిందిరా దేవుడా.
కానీ చెప్పింది చూడు, మళ్ళీ ఎక్కడ ఇప్పుడు చెప్తుంది.
కాదు, ఇక్కడ కాదు, నరసన్నపేట ప్లాన్ లేదు.
లేదు లేదు,
కానీ
లేదు.
అసలు
చెప్పిందిరా ఎప్పటికే
నేను వైజాగ్ వచ్చినప్పుడు
చెప్తాను అని అంది అంతే.
అంటే ఎప్పుడో చెప్తా,
జాగ్రత్త పడేవాళ్ళు అన్నయ్య.
నేను అసలు వదిన కాదు, ఇంకెవరు చెప్పినా నేను రాను
చాలా జాగ్రత్త పడతాను.
నేను రాను అనేవారు.
జయ.
నేను ఎప్పుడో ప్లాన్ లేదు, ఏమంటే రండి అంటే వచ్చాను.
వదిన జయ నువ్వు కాదు, మీ నాన్నగారు చెప్పిన.
నేను రాను.
అది ఏసీ రిమోట్ ఎక్కడ పెట్టారు?
ఇదిగో అక్కడ ఉంది, ఇక్కడ నల్లదేనా?
సర్లే వెళ్దాంలే.
మీరు ఎలా భజన చేస్తారు చెప్పండి?
50 ఇయర్స్కి వదినకి అరవంకి ఇంకా
ఏ 50,000 60,000 పెన్షనా?
నాకు ఒక విషయం, నాకు బంగారం అంటే ఎలర్జీ.
అలా అయితే మరి ఆడవాళ్ళు
మీకు మీరు పెట్టుకోకండి అన్నయ్య, మా ఆడపడుచు చేయించండి.
మీరు గొలుసు పెట్టుకోవడం సరే, ఉంగరం పెట్టుకోవడం మానేసరే.
బంగారం అంటే ఎనర్జీ అంటే ఓ 10 లక్షలు ఇచ్చేయండి. డబ్బులు అంటే ఎనర్జీ లేదు కదా, డబ్బులు అంటే ఎనర్జీ లేదు కదా.
అమ్మ అవ్వ పేరే ముసలమ్మ. అప్పుడు ఆ 10 లక్షలు పెట్టి ఇంకేదైనా కొంటానే
లేదు
కాదు నా బంగారం అంటే ఎలర్జీ, గొలుసు వేసుకోలేదు, ఉంగరం
డిఫరెంట్. ఓ
రెండు ఉంగరాలు
పెట్టుకోలేదు.
సరే, ఇదేం ఉంగరం, ఇదేం గొలుసు, గట్టి
పెట్టుకోలేదా?
ఏ గొలుసైనా గొలుసే కదా, ఏదో ఒక మెడలో ఉంది కదా.
లాగే వచ్చేస్తుంది. ఈ ఉంగరాలు నావి ఎప్పుడో
ఏమన్నా
కాదు, ఈ లోపు మళ్ళీ నరసన్నపేట రాకపోతారా, మెలిపెట్టలేకపోతుందా ఈ ఆడపడుచు?
అప్పుడు చాలా జాగ్రత్త పడతా. అక్కడ
కాదు, వదిన రమ్మన్న సరే జయ
ఈసారి ఆలోచించి వస్తారు అనమాట. అన్నయ్య వెళ్దాం రండి నరసన్నపేట అంటే ఈసారి ఒకటికి 10 సార్లు ఆలోచించి వస్తారు.
వద్దు జయ ఆలోచించు.
అప్పుడు శ్రీధర్ రిటైర్మెంట్కి రమ్మంటున్నారు. శ్రీధర్ ఏదైనా ఇస్తే మళ్ళీ నేను ఇవ్వలేదని అప్పుడు అడుగుతారు ఏటో.
అంటారు.
అదనుకోను, నీ ఐడియా కోసం అంటే చర్చి ఫార్మాలిటీ.
అయ్యేమనుకోరు, అయ్యి అనుకోరు.
అసలు కదా ఏవో పెళ్ళిళ్ళకి మనం ఉంటా పోతాం.
నీ ఐడియా కోసం మళ్ళీ మళ్ళీ బడ్జెట్
అది కాదు, సేదుల ఆవిడకి
ఆ! వైఫ్‌కిస్తే ఇప్పుడు నన్ను కూడా నా రిటైర్మెంట్‌కి మీరేమి ఇచ్చారంటారు అని అదనమాట.
మా ఆవిడ పేరు, ఇల్లు పేరు మార్చి, ఇల్లు పేరు అంటే ఒక్కొక్కరి పేరు మార్చేస్తూ ఉంటారు. ముందంటే మనీ పేరు మార్చారు.
అదే ఆశ్చర్యం. ఇలా చూడు, మణి నిలయం అంటే ఐరా నిలయం అని చేసేస్తానంట.
అది ఎప్పుడు మార్చారట?
ఆ!
రిటైర్మెంట్కి బ్యాంక్ వర్కర్ అడిగితే మీ ఆవిడ రిటైర్మెంట్ అప్పుడు ఏమి ఇచ్చారంటే
ఆ! ఆ! ఇల్లే ఆమెది.
ఇల్లే ఇచ్చాను.
ఆ!
ఏమివ్వాలి అంటే అది తీసి పడేసి ఏదో చూడు నేమ్ బోర్డు తీసేసి.
ఐరా పేరు పెట్టేస్తాను.
అయితే అదే తక్కువ 70 లక్షలు అది.
కాదు కాదు, మీరు
అది
అలా అలా
పేరు మార్చినా ఏది మార్చినా రేపు పొద్దున ఆడకే వెళ్తుంది.
దాని వాల్యూ ఇప్పుడు మామూలు ఏదో పేరు 70 లక్షలు అలా
అలా
తాత తాతే కదా బంగారం పెట్టేటప్పుడు పెళ్లికి ఉంటా ఉండకపోతే ఏమో మనకేం
పెరిగిపోతుంది.
ఏ ఉండడం ఒకటి.
తెలుసు.
ఉండడం ఒకటేంటి అదే వాడు
పెళ్ళికి పెళ్ళికి ఉందామనే.
అంత ప్లాన్ వేస్తున్నావా?
అంత ప్లాన్లు మాకు లేవమ్మా.
పెళ్ళికి ఉంటారు ఉండరు, అది ఎప్పుడుకో 25 ఏళ్ళు, ఇప్పుడు 20 ఏళ్ళు కూడా చేసుకోరు,
మా అత్తగారు
సెంచరీ కొడదామనే.
నీకు 25 ఏళ్ళు. అమ్మ అంత ప్లాన్లో ఉన్నావా?
కాదు, మా అత్తగారు ఏదో ఉన్నారని
ఉండడం కాదు, ఉంటామో ఉండకపోతామో.
ఉంటాము అదే.
అది ఉండకపోతావా అని క్వశ్చన్.
దీనికి ఇంత ఆశ ఉంది.
కాదు అసలు ఒక ప్లాన్.
ఉండకపోతాం ఏకంగా అయిపోయి ఉండలేము.
పోతాం మనకెక్కడ ఉంటాడే.
వదిలి పలకరిస్తుంది.
నమస్తే అండి.
నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే అండి.
గోదావరి వైఫ్ ఏమిటండి ఆ టైటిల్కే ఎంతమంది పడిపోతారు.
అంతే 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 అంతే.
చాలా హ్యాపీ. చాలా నేను చూశానండి ఆరోగ్యం చిట్కాలు ఎక్సలెంట్, ఎంత చక్కగా చెప్పారండి. మొత్తానికి వంశానికి అలాగా అలాగా మొత్తానికి
గోదావరి గోదావరి అంటే మరి ఏంటి?
సూపర్ అండి.
ముఖం బాగా వెలిగింది.
వెలిగిపోతుంది 1000 ట్యూబ్ లైట్ లాగా.
సంతోషం, మా సంతోషం ఎలాగ ఉంటుంది, అందులో ఈ సంతోషం కలిస్తే మరి
మా ఫ్రెండ్స్ సంతోషం వేరేగా ఉంటుంది కాదండి.
అత్తయ్య గారు
అమ్మ అత్తయ్య గారు వస్తారు కదా, మరి ఈ స్టేజ్లో ఆడుకోవచ్చు. సింగిల్గా వెళ్తే మరి
ఇగో ఎక్కడికి వచ్చినా మాకు షాపింగే అండి. మా అయ్యమ్మ షాపింగ్కి తీసుకెళ్తుంది.
మా వదిన మా వదిన మాకు బోల్డ్ కొనిపెడుతుందట, అందుకే వెనకాల వెళ్ళిపోతాం.
మాకేం కొని పెడుతుందో చూద్దాం. ఇదేంటి రివర్స్ చూడండి, వాళ్ళ ఊరు వచ్చాము, మనకు కొనిపెట్టాలి కదా.
ఆడపడుచులు కొనిపెట్టాలి
నిన్న అక్కడ పార్టీ ఇచ్చింది మాకు.
అక్కడ ఏంటి ఇది నీకు తెచ్చానుగా పద, నీకు నచ్చింది తెస్తాను.
అన్నీ నీకే. ఇప్పుడు నాకు కొంటది పదా.
వాళ్ళకేమో వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంట, మరి నీకేమో నేనే సెలెక్ట్ చేసి తెస్తాను.
నువ్వు నచ్చింది నేను తీసుకుంటాను.
తీసుకో, నీకేం కావాలో తీసుకో.
వీళ్ళంటారు, వీళ్ళు వదిన
బజార్ అని వెళ్తూ ఉన్నాము. ఇంతలోకి హైమాకి ఎవరో వచ్చారు అనంటే తను వెనక్కి వెళ్ళింది. ఆ కనిపించే గ్రీన్ బిల్డింగే అండి హైమా వాళ్ళది. సెంటర్‌లో ఉంటుందనమాట అండి. ఇదంతా కూడా మార్కెట్ ఏరియానే. జస్ట్ ఈ టర్నింగ్ తిరిగే దగ్గర ఇక్కడ ఒక స్టోర్ ఉన్నదనమాట అండి. పూజా సామాన్లు అమ్మే స్టోరు. సరే ఈ బొమ్మలు ఇవన్నీ బాగున్నాయి, ఏమున్నాయో చూద్దాం హైమా వచ్చేలోగా అని షాప్‌లోకి వెళ్ళాము. ఎన్ని వెరైటీస్ ఉన్నాయోనండి. నేను ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న కొన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉండేసరికి భలే ఆశ్చర్యంగా అనిపించింది. తక్కువ ప్రైస్‌కే ఉన్నాయనుకోండి. నాకు కావాల్సినవి, వదిన వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడ కొన్ని షాపింగ్ చేశామన్నమాట అండి. అంటే వెళ్తూ వెళ్తూ దారిలో కనిపించినవన్నీ కూడా కవర్ చేసుకుంటూ వెళ్ళటం నాకు అలవాటండి. నరసన్నపేటలో కూడా అదే విధంగా అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళానండి. ఇదిగోండి మొత్తం అన్నీ కొన్నానా, మనీ వెళ్ళట్లేదు అనమాట. మా హైమాకి ఇక్కడ మళ్ళీ సూపర్ పేరు అనమాట అండి. హైమా తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. కొంచెం మా ఆడపడుచింటికి పంపించేయండి, మనీ అక్కడ ఇచ్చేస్తుంది, తీసుకోండి అండి. ఓకే ఉంటా అండి, బాయ్ అండి. ఉంటానండి. అయ్యో వారు మన ఫ్యామిలీ మెంబర్ అంట, గుర్తుపట్టి అడుగుతున్నారు. హైమా కూడా తెలుసు అంట. బాయ్ అండి, బాయ్ అండి, బాయ్. వీరు చూడండి పసుపు రాసి చక్కగా ముగ్గేస్తున్నారు. ఎంత నీట్గా వేస్తున్నారు, చాలా బాగుందండి. చేత్తో ఏదో చక్రంతో వేసినట్టుగా వేసారు చూడండి, ఎంత బాగా చేశారు.
మళ్ళీ అది కుంకుమ పెట్టింది. కుంకుమ పెట్టింది.
మధ్యలో కుంకుమ పెట్టారు.
ఇక్కడైతే పసుపు రాసేసి కుంకుమ పెట్టి బొట్టెట్టేసారు.
ఇక్కడ భలే ముగ్గులు వేస్తున్నారండి. ఇగో అబ్బా ఈ ముగ్గు చూడు, ఇందాక వేస్తా ఉన్నది కదా ఆవిడ, ఎంత బాగా వేసిందో, చాలా బాగా వేశారు.
ఇంకా పండగలో అయితే ఇంకేం వేస్తారు కదా, పండగలో అయితే ఇంకెంత వేస్తారు కానీ.
తీర్చిదిద్దేసింది ముగ్గు. ఇంట్లో ఎవరింట్లో అన్న మ్యారేజ్ అయితే ఇట్లా వెడ్డింగ్ కార్డు ఇట్లా బయట పెయింట్ వేయిస్తారండి. ఇది భలే సరదాగా అనిపిస్తుంది నాకు చూస్తే. ఇదిగోండి, ఇగో ఇక్కడ ఒకళ్ళది, జ్యోత్స్న, జగదీష్, వీళ్ళెవరో కూడా తెలియదు, వీడియోలో చూసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఒకరు పెట్టించుకున్నారు ఇలాగా. అంటే వాళ్ళ ఇంటి గోడకే అనమాట అండి ఇట్లా వెడ్డింగ్ కార్డు రాయిస్తారు. చాలా సంవత్సరాలు అయితే ఇలాగ రంగులు అవి పోతాయి అనుకోండి. ఇగోండి దారిని వెళ్తా కనిపించినవన్నీ తీస్తున్నానండి. చూడండి ఎంత పూర్వం ఇల్లు, ఎవరు లేరు, పాడుపడిపోయి ఉన్నట్లేండి. అలాంటి ఇల్లుని చూస్తే పూర్వం ఇల్లు కదా అని అనిపిస్తుంది. ఇక అలానే వదిన వాళ్ళు గిఫ్ట్ కోసం అని చెప్పి ఏమన్నా కావాలని అన్నారు. అవి చూస్తూ ఉన్నామన్నమాట. నాకు ఈ కూడారాయి గిన్నెలు, ఈ చెంబులు భలే బాగా నచ్చినాయండి. స్వామివారికి ప్రసాదం కానీ తీర్థం కానీ పరమాన్నం చేసి పెడితే ఎంత బాగుంటుందా అని అనిపించింది. ఇవి కొంచెం చిన్నవన్నమాట అండి. ఒక కూడారాయి గిన్నె, 2 చెంబులు, ఇంకొంచెం పెద్ద సైజు ఉన్నాయి. ఇదిగోండి ఇంతవన్నమాట. ఇవి కూడా బాగున్నాయండి.
నరసన్నపేటలో బంగారం, వెండి చాలా బావుంటదండి. వెండి వెరైటీస్ అయితే ఎన్నుంటాయో. ఇక వదిన వాళ్ళకి కావాల్సినయి గిఫ్టింగ్ కోసం కావాలనమాట అండి. అయి తీసుకొని ఇంటికి బయలుదేరాము. ఇగో. ఏమండి ఇక్కడ కూడా చూసారా మనకి ఆవులు, గోవు మహాలక్ష్మి సూడిదండి. ఇదిగో చూడి గోవులేంటమ్మా నా బంగారు తల్లి. బెల్లం అండి. ఇది అరటిపండు తిన్నదంట. మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా రోజు ఆవులు వస్తాయండి.
సాయంత్రం అయితే కాస్త పడుకుంటాయి పైగా.
ఆ. ఆహా. దా దామ్మ దామ్మ బంగారం, కాలు జాగ్రత్త.
కృష్ణ
అందుకనే అది ఆవు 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 ఎలా పడుకుంటుందంటే పడుకుని చూపించింది యష్న.
ఇక్కడికి వచ్చినప్పుడు అలవాటైనాయి ఆవులు.
అమ్మ అమ్మ, ఆ ఫ్యామిలీలో బిడ్డలు కావాలనుకున్న వాళ్ళకి చక్కగా ఇట్లాగా బిడ్డల్ని ప్రసాదించు తల్లి. అదే అమ్మ,
చూస్తుంది చూడు అలాగ
బిడ్డలు బిడ్డలు నివ్వమ్మ, అందరికీ చక్కని బిడ్డలు నివ్వు తల్లి. చూడండి నిండు నిండు గర్భిణి. మన ఇంటికి కూడా ఇవ చూడావులు తెగొస్తాయి.
చూపించాను.
చూడావుని చూసినప్పుడల్లా నాకు మనకి ఫ్యామిలీ మెంబర్స్ పెడతా ఉంటారనమాట కామెంట్స్లో, అమ్మ పిల్లలకి పూజ చేయండి పిల్లల కోసం. వాళ్ళనే తలుచుకుంటా ఇట్లా చూస్తే. ఊగండి,
చూసుకుంటుంది, చూసుకుంటుంది.
ఇటు తిరిగితే ఇటు చూస్తుంది, అటు వస్తాను ఉండమ్మా. చూసారా అండి, మన ఫ్యామిలీలో బిడ్డలు కావాలనుకున్న వాళ్ళు చూడి గోవుకి దాణా పెడతా ఉండండి అమ్మా. చూడి గోవుకి అంటే ఇట్లాగా చూడైన ఆవులు ఉంటాయి కదా, ఆవులకి దాణా పెడతా ఉండండి. బెల్లమో అరటిపండో దాణానో ఏదో ఒకటి పెడతా ఉండండి.
వెళ్ళిపో వెళ్ళిపో, నెమ్మది దిగి వెళ్ళిపో, దిగి వెళ్ళిపో, వెళ్ళిపో, తినేసా కదా వెళ్ళిపో, వెళ్ళిపో,
దా ఇటు వచ్చేయ్ దా.
వెళ్ళిపోదా. అట్లే లోపలికి వస్తా, లేకు అట్లే వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో, వెళ్ళిపో.
బాగానే నిలబడ్డావు, లోనకి వెళ్ళనిస్తావా అమ్మా? లోపలికి వెళ్ళనిస్తావా? వెళ్ళనిస్తావా మమ్మల్ని?
ఏమందు.